హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మా బాబుకైతే ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నాము మేము. మా బాబుకి ఈ మధ్యలో ఏంటంటే మా బాబుకి వన్ డేలో 3 times, 3-4 times fits వస్తుంది బాబుకి. అందుకే హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో అయితే మేము బాబుకి తీసుకొచ్చాము. ఆ డాక్టర్ ఏమన్నారంటే బాబుకి ఫిట్స్ వచ్చినప్పుడు వీడియో ఈఈజీ కావాలి మాకు, అంటే బాబుకు ఎందుకు ఫిట్స్ వస్తుంది ఏంది అనేది తెలియజేయడానికి వీడియో ఈఈజీ అయితే తీపియాలి అంటే మేము వీడియో ఈఈజీ అయితే తీపిస్తున్నాము బాబుకి. మార్నింగ్ 10 నుండి స్టార్ట్ చేసామండి బాబుకైతే వీడియో ఈఈజీ తీపియడానికి. 10 నుండి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 5 వరకు కంప్లీట్ అయిపోయింది. అయినా కానీ బాబుకి ఫిట్స్ అయితే రాలేదు. ఇంటి దగ్గర అయితే బాబుకి ట్యాబ్లెట్ వేసినా కానీ ఫిట్స్ వచ్చేస్తుంది. మరి అక్కడ ఎందుకు రాలేదో నాకైతే అర్థం కాలేదు బాబుకి. అక్కడ అంటే ప్రశాంతంగా ఇలా పడుకొని ఉండడం వల్ల అలా వచ్చిందా ఏంది అనేది నాకైతే తెలియదు. ఇంట్లో ఉంటే ఎప్పుడు టీవీ, ఫోన్ చూస్తూనే ఉంటాడండి. అందుకనే తనకి ఫిట్స్ వస్తుందేమో అని నేనైతే అనుకుంటున్నాను. అక్కడ ఫోన్ గిట్లా ఏం లేకుండే బాబుని అలా పడుకోబెట్టేసి ఈ తలకి మొత్తం ఇలా వైర్లు, అంటే మనము ఈసీజీ అనేది మనకు గుండెకి పెట్టి ఎలా తీస్తారో అలా మన హెడ్కి మొత్తం పెట్టేసి బాబు కదిలితే ఆ వైర్లు అనేవి ఊడిపోతాయి అని చెప్పేసి అలా మొత్తం చుట్టేశారండి. అలా చుట్టేసి బాబుకి వీడియో ఈఈజీ అయితే తీస్తున్నారు. ఎవ్రీ 1 అవర్కి ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నారు బాబు బ్రెయిన్ అనేది ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు వీడియో తీయడానికి, కానీ నేనైతే వీడియో తీశానండి మా బాబుకి. అయితే ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే బాబుకి morning, afternoon, evening 4 to 5 compulsory వస్తుండేనండి. Tablet వేసినా కానీ 4 to 5 అయితే ఫిట్స్ వస్తుండే బాబుకి. ఆ భయంతో బాబుకు 1 మంత్ నుండి స్కూల్కి కూడా పంపివ్వడం లేదు. ఇంట్లోనే ఉండి తనను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము బాబుకి. చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. ఎక్కువ మొబైల్లో ఆడుతూ ఉంటాడు మా బాబు. అలా ఆడడం వల్ల బాబుకి ఇలా అయిందేమో అని అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మా బాబు చిన్నప్పుడు పైనుండి ఫస్ట్ ఫ్లోర్ నుండి బాల్కనీ నుండి కింద పడిపోయాడండి. కింద పడిపోయి హెడ్ ఇంజురీ అయింది బాబుకి. హెడ్ ఇంజురీ అవ్వడం వల్ల రైట్ సైడ్ బ్రెయిన్కి డ్యామేజ్ అయింది. దానివల్ల లెఫ్ట్ సైడు హ్యాండ్కి ఇంకా లెగ్కి పెరాలసిస్ వచ్చింది మా బాబుకి. నేను ఫేస్ చేయని ప్రాబ్లమ్స్ అంటూ లేవండి. మా బాబు చిన్నగా ఉన్నప్పటి నుండి నేను చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
వాడికి కోమాలో వెళ్ళిపోయిన మా బాబుకి ఈ స్టేజ్ వరకు తెచ్చాను. వాడు ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతోని సంతోషంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాడికి ఏదన్నా చిన్నగైనా నేను అసలు తట్టుకోలేనండి. అసలు 2 మంత్స్ నుండి అయితే మాకు అసలు నిద్ర లేదు మా బాబు కోసం. వాడికి ఎప్పుడు ఫిట్స్ వస్తుంది, వాడికి ఏమవుతుంది అనేది మాకు అసలు ఏం అర్థం కాలేదు. అందుకే అపోలో హాస్పిటల్లో తీసుకొచ్చాము. అక్కడ డాక్టర్ అయితే ఫస్ట్ ఈఈజీ ఎక్స్రే తీశారు. దానివల్ల బాబుకి ఏం అర్థం కావట్లేదు ఎలా అనేది, మాకైతే వీడియో కావాలి అని మళ్ళీ ఒకసారి వీడియో తీద్దాము, ఈఈజీ వీడియో తీద్దాము ఒకసారి అని చెప్పేసి డాక్టర్ అనడంతో మేము ఇక్కడ వీడియో ఈఈజీ తీపిస్తున్నామండి. ఇక్కడైతే బాబుకు మొత్తం అలా లిక్విడ్ పెట్టేసి టోటల్ తలకి అలా వైర్ పెట్టేస్తున్నారు. తను కదలకుండా చుట్టూ చుట్టేశారండి. మాకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేస్తుంది. అసలు వీడియోలో నేను మాట్లాడుతున్నా కానీ నాకు ఎంత ఏడుపు వచ్చేస్తుందంటే మా బాబుకి కోసం అంత ఏడుపు వచ్చేస్తుంది. అందుకు తల్లిదండ్రులు ముఖ్యంగా ఫోన్, టీవీని బాబు పిల్లలకి ఎక్కువ అడిక్ట్ కాకుండా చూసుకోండి. పిల్లలు ఎక్కువ ఫోన్లో ఆడడం వల్ల వాళ్ళ బ్రెయిన్ అనేది ఇలా అవుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.